నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హిందూ వారసత్వ చట్టం 1956, the Hindu succession act 1956 గురించి అర్థమయ్యేలా సులభంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ చట్టం యొక్క ముఖ్య అంశాలు మరియు దాని నిర్మాణం గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. హిందూ వారసత్వ చట్టం 1956. హిందూ వారసత్వ చట్టం 1956 అనేది హిందువుల ఆస్తి వారసత్వం గురించి రూపొందించబడిన ఒక ముఖ్యమైన చట్టం. ముఖ్యంగా ఒక హిందూ వ్యక్తి వీలునామా రాయకుండా మరణించినప్పుడు అతని లేదా ఆమె ఆస్తిని చట్ట ప్రకారం ఎలా పంపిణీ చేయాలి అనే దానికి ఈ చట్టం స్పష్టమైన నిబంధనలు మరియు నియమాలు నిర్దేశిస్తుంది. ఇది స్త్రీలకు మరియు పురుషులకు సమాన వారసత్వ హక్కులను కల్పించడంలో ఒక చారిత్రక మార్పు తెచ్చింది. చట్ట నిర్మాణం ఏ విధంగా ఉందంటే, ఈ చట్టం యొక్క నిర్మాణాన్ని పరిశీలిస్తే ఇది 4 చాప్టర్లు, 31 సెక్షన్లు, ఒక షెడ్యూల్గా విభజించబడింది. చాప్టర్ 1 అనేది ప్రాథమిక అంశాలను వివరిస్తుంది. ఈ చాప్టర్ 1లో 4 సెక్షన్లు ఉన్నాయి. చాప్టర్ 1లో 4 సెక్షన్లు ఉన్నాయి. ఈ చాప్టర్ 1 అధ్యాయం చట్టం యొక్క ప్రారంభం, కమాన్స్మెంట్, అన్వయం అంటే అప్లికేషన్ మరియు కొన్ని ముఖ్యమైన నిర్వచనాలు, డెఫినిషన్స్ గురించి వివరిస్తుంది. అంటే ఈ చట్టం ఎవరికి వర్తిస్తుంది, ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది వంటి ప్రాథమిక విషయాలు ఇందులో ఉంటాయి. రెండో చాప్టర్ వీలునామా లేని వారసత్వం గురించి వివరిస్తుంది. ఇందులో 25 సెక్షన్లు ఉన్నాయి. రెండో చాప్టర్లో 25 సెక్షన్లు ఉన్నాయి. ఇందులో సెక్షన్ 23 మరియు సెక్షన్ 24లు తొలగించబడ్డాయి. ఈ రెండవ చాప్టర్ అనేది చట్టంలో అత్యంత కీలకం. ఒక హిందూ వ్యక్తి వీలునామా లేకుండా మరణించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆస్తి వారసులకు ఎలా దక్కుతుంది, వారసుల వర్గీకరణ మరియు ఆస్తి పంపిణీ నియమాలు ఈ అధ్యాయంలో వివరంగా పొందుపరచబడ్డాయి. తొలగించబడిన సెక్షన్లను మినహాయించి మిగతా సెక్షన్లు చట్టబద్ధమైన వారసత్వ ప్రక్రియను వివరిస్తాయి. ఇక చాప్టర్ 3 అనేది వీలునామా ద్వారా వారసత్వం గురించి వివరిస్తుంది. ఇందులో ఒక సెక్షన్ మాత్రమే ఉంది. ఇది హిందువుల వీలునామా చేసుకునే హక్కును, హిందువులు వీలునామా చేసుకునే హక్కును మరియు దానికి సంబంధించిన సాధారణ సూత్రాన్ని వివరిస్తుంది. సాధారణంగా వీలునామా ద్వారా వారసత్వం అనేది భారతీయ వారసత్వ చట్టం 1925, ఇండియన్ సక్సెషన్ యాక్ట్ 1925 ద్వారా కూడా నియంత్రించబడుతుంది. ఈ సెక్షన్ ఆ వీలునామా హక్కుకు సంబంధించింది. చాప్టర్ 4 రద్దులకు సంబంధించింది. ఇందులో ఒక సెక్షన్ మాత్రమే ఉంది. ఈ సెక్షన్ అనేది రద్దు చేయబడింది. ఈ చాప్టర్ 4 అధ్యాయంలో రద్దు చేయబడిన ఒకే ఒక్క సెక్షన్ ఉంది. ఈ కొత్త చట్టం అమల్లోకి వచ్చినప్పుడు అంతకు ముందు ఉన్న ఏ పాత చట్టాలను లేదా నియమాలను రద్దు చేస్తుందో వివరించడానికి ఉద్దేశించబడింది.
షెడ్యూల్. ఈ షెడ్యూల్లో రెండు క్లాజులు ఉన్నాయి. ఈ షెడ్యూల్లో క్లాజ్ 1 వారసుల యొక్క జాబితా మరియు వారిని గుర్తించే పద్ధతి పొందుపరచబడింది. క్లాజ్ 1, ఈ షెడ్యూల్లో క్లాజ్ 1 వారసుల యొక్క జాబితా మరియు వారిని గుర్తించే పద్ధతిని పొందుపరచబడింది. వీరే వీలునామా లేకుండా మరణించిన వ్యక్తి యొక్క ఆస్తిని మొదటగా వారసత్వంగా పొందే వ్యక్తి, మొదటగా వారసత్వం పొందే ముఖ్య వ్యక్తులు. ఈ విధంగా హిందూ వారసత్వ చట్టం 1956 చాలా క్రమబద్ధంగా మరియు పారదర్శకంగా రూపొందించబడింది. ఇక్కడ మనకి ఒమిటెడ్ అంటే ఏంటి, రిపీల్డ్ అంటే ఏంటి, వీటి మధ్య తేడాలు ఏంటి అనేది మనకి స్పష్టంగా తెలియాలి. చట్టాలు లేదా శాసనాల్లో ఒక సెక్షన్ను, చట్టాలు లేదా శాసనాల్లో ఒక సెక్షన్ను తొలగించడం అంటే ఒమిట్ చేయడం మరియు రద్దు చేయడం అంటే రిపీల్ చేయడం అనేవి వేరువేరు చర్యలు. వీటిని హిందూ వారసత్వ చట్టం 1956 సందర్భంలో మనం తెలుసుకుందాం. ఒమిటెడ్ అంటే ఏంటి? ఒమిటెడ్ యొక్క అర్థం ఏంటంటే ఒక సెక్షన్ను చట్టం నుండి ఫిజికల్గా తీసివేయడం, అంటే అది ఇప్పుడు చట్టం యొక్క ప్రస్తుత పాఠంలో కనిపించదు. ఇది చట్టానికి చేసిన సవరణ ద్వారా జరుగుతుంది. ఈ ఒమిటింగ్ అనేది ఒక సవరణ ద్వారా జరుగుతుంది. వీటి యొక్క చట్టపరమైన ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఆ సెక్షన్ ఇకపై అమల్లో ఉండదు. ఏదైతే అమెండ్మెంట్ ద్వారా సవరణ ద్వారా ఒక చట్టాన్ని చేశారో ఆ సెక్షన్ అనేది ఇకపై అమల్లో ఉండదు. అయితే ఆ సెక్షన్ తొలగించబడక ముందు జరిగిన కేసుల్లో లేదా సంఘటనల్లో దాని పాత అన్వయం ఇప్పటికీ ప్రాముఖ్యత కలిగి ఉండొచ్చు. ఉదాహరణకు హిందూ వారసత్వ చట్టంలోని సెక్షన్ 23 2005 సవరణ ద్వారా తొలగించబడింది. ఇది గృహ ఆస్తిలో స్త్రీల హక్కులకు సంబంధించింది. అంటే అది ఇప్పుడు పుస్తకంలో లేదు, కానీ 2005 కంటే ముందు కేసుల్లో దాని ప్రభావం గురించి చర్చించవచ్చు. రిపీల్డ్ అంటే అర్థం ఏంటి? రిపీల్డ్ అంటే ఒక సెక్షన్ లేదా మొత్తం చట్టాన్ని శాసనసభ ద్వారా అధికారికంగా చల్లనిగా ప్రకటించడం. ఇది సాధారణంగా ప్రత్యేక రద్దు క్లాజ్ ద్వారా లేదా రద్దు చేసే చట్టం ద్వారా జరుగుతుంది. రిపీల్డ్ యొక్క చట్టపరమైన ప్రభావం ఏంటంటే రద్దు చేయబడిన సెక్షన్ లేదా చట్టం మొదటి నుంచి లేనట్టుగా పరిగణించబడుతుంది. ఇది పూర్తిగా రద్దయిపోతుంది మరియు దాన్ని ఊటంకించడం లేదా అమలు చేయడం కుదరదు. ఉదాహరణకు హిందూ వారసత్వ చట్టంలోని చాప్టర్ 4 అనేది రద్దు క్లాజ్ గురించి ఉంది మరియు దీనిని రద్దు చేసే చట్టాల ద్వారా రద్దు చేశారు. ఇది చట్టం యొక్క పాత నిబంధనలు అధికారికంగా రద్దు చేసి కొత్త చట్టం వర్తించేలా చేస్తుంది.
చట్టం వివరాలు. Act number 30 of 1956. దీని అర్థం ఏమిటంటే 1956వ సంవత్సరంలో భారత పార్లమెంటు ఆమోదించిన చట్టాల్లో ఇది 30వ చట్టం. అమలు తేదీ అంటే ఎనాక్ట్మెంట్ డేట్ 17th June 1956. ఈ చట్టం 1956 జూన్ 17వ తేదీన చట్టంగా రూపొంది దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఈ తేదీ చారిత్రాత్మకమైంది, ఎందుకంటే అప్పటి నుండి హిందూ వారసత్వ చట్టాల్లో సమానత్వం మరియు క్రమబద్ధత మొదలయ్యాయి. చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని చట్టంలోనే స్పష్టంగా వివరించారు. An act to amend and codify the law relating to intestate succession among Hindus. దీన్ని మనం తెలుగులో మూడు కీలక విభాగాలుగా అర్థం చేసుకోవాలి. కోడిఫై. కోడిఫై అంటే అర్థం క్రోడీకరించడం లేదా లిఖితపూర్వకంగా మార్చడం. అంతకు ముందు హిందువుల వారసత్వ చట్టాలు చాలా వరకు లిఖితపూర్వకం కాని సాంప్రదాయాలు, పాత ధర్మశాస్త్రాలు మరియు కోర్టు తీర్పులపై ఆధారపడి ఉండేవి. ఈ చట్టం ఆ నియమాలన్నింటినీ సేకరించి ఒక చోట చేర్చి స్పష్టమైన లిఖితపూర్వక చట్టంగా రూపొందించింది. దీనివల్ల ఏకరూపత అనేది వచ్చింది. అమెండ్ అంటే అర్థం ఏంటంటే సవరించడం లేదా మార్పులు చేయడం. పాత హిందూ సాంప్రదాయాలు, ముఖ్యంగా మితాక్షార మరియు దాయభాగ పాఠశాలల వారసత్వ నియమాలు లింగ వివక్షతో కూడి ఉండేవి. ముఖ్యంగా స్త్రీలకు ఆస్తి హక్కులు చాలా పరిమితంగా ఉండేవి. ఈ చట్టం ఆ పాత చట్టాలను మరియు వివక్షపూరిత నియమాలను సవరించి స్త్రీలకు సమాన వారసత్వ హక్కులను కల్పించింది. ఇక్కడ మితాక్షార అంటే ఏంటి, లింగ దాయభాగ పాఠశాలలు అంటే ఏంటి అనేవి తరువాత చట్టంలో మనం వివరంగా తెలుసుకుంటాం. ఇంటెస్టేట్ సక్సెషన్. ఇంటెస్టేట్ సక్సెషన్ అంటే అర్థం ఏంటంటే వీలునామా లేని వారసత్వం. ఒక హిందూ వ్యక్తి వీలునామా రాయకుండానే మరణిస్తే అతని లేదా ఆమె ఆస్తిని ఎవరు ఎంత భాగం వారసత్వంగా పొందుతారు అనే నియమాలను నిర్ణయించేది ఈ చట్టమే. సంక్షిప్తంగా చెప్పాలంటే హిందూ వారసత్వం చట్టం 1956 యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటంటే హిందువుల వారసత్వ నియమాలను క్రమబద్ధీకరించడం, పాత నియమాలను సవరించడం మరియు వీలునామా లేకుండా మరణించిన వారి ఆస్తిని న్యాయబద్ధంగా మరియు సమానంగా పంపిణీ చేయడానికి ఒక స్పష్టమైన మార్గదర్శిని ఇవ్వడం. హిందూ వారసత్వ చట్టం 1956లోని మొదటి అధ్యాయం ప్రాథమిక అంశాలను వివరిస్తుంది.
చాప్టర్ 1, ఇందులో సెక్షన్ 1 అనేది చాప్టర్ 1లోని సెక్షన్ 1 అనేది సంక్షిప్త శీర్షిక మరియు విస్తరణకు సంబంధించింది. ఈ సెక్షన్లో రెండు ముఖ్యమైన క్లాజులు ఉన్నాయి. క్లాజ్ 1 అనేది సంక్షిప్త శీర్షిక, షార్ట్ టైటిల్కి సంబంధించింది. This act may be called the Hindu Succession Act 1956. ఇది చాలా సరళమైన మరియు ముఖ్యమైన క్లాజు. ఇది చట్టం యొక్క అధికారిక పేరును తెలియజేస్తుంది. మీరు ఎక్కడైనా ఈ చట్టాన్ని సీట్ చేయాలన్నా, అంటే ఓటెక్కించాలన్నా, రెఫరెన్స్ చేయాలన్నా, అంటే ప్రస్తావించాలన్నా, లేదా న్యాయపరంగా గుర్తించాలన్నా ఈ పేరునే ఉపయోగించాలి. ఇది చట్టానికి ఉన్న గుర్తింపు వంటిది. క్లాజ్ 2 అనేది ఎక్స్టెంట్కి సంబంధించింది. అంటే it extends to the whole of India. దీని అర్థం ఏంటంటే ఈ చట్టం భారతదేశం మొత్తానికి వర్తిస్తుంది. అంటే భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తిస్తుంది. కొన్ని చారిత్రక మార్పులు మనం గమనించినట్లయితే, ఎక్స్టెన్షన్ టు యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలకు విస్తరణ. మొదట్లో కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు చట్టం వర్తించలేదు. కానీ దాద్రా మరియు నగరీ హవేలీకి 1963 నాటి రెగ్యులేషన్ 6 ద్వారా, పుదుచ్చేరికి 1963 నాటి రెగ్యులేషన్ 7 ద్వారా ఈ చట్టం విస్తరించబడింది. జమ్మూ మరియు కాశ్మీర్ మినహాయింపు తొలగింపు. జమ్మూ మరియు కాశ్మీర్ మినహాయింపు తొలగింపు. మొదట్లో ఈ క్లాజులో జమ్మూ మరియు కాశ్మీర్ రాష్ట్రం మినహా అనే పదం ఉండేది. ఆర్టికల్ 370 కారణంగా ఈ చట్టం జమ్మూ మరియు కాశ్మీర్కు వర్తించేది కాదు. ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత 2019 నాటి చట్టం 34 ద్వారా ఆ మినహాయింపు పదాలను తొలగించారు. ఈ మార్పు 2019 అక్టోబర్ 31 నుండి అమల్లోకి వచ్చింది. ఇప్పుడు ఈ చట్టం జమ్మూ మరియు కాశ్మీర్తో సహా భారతదేశం మొత్తం భూభాగానికి ఏకరీతిగా వర్తిస్తుంది. సెక్షన్ 1 మనకు ఈ చట్టం యొక్క పేరు మరియు దాని భౌగోళిక పరిధిని స్పష్టం చేస్తుంది. ఇది చట్టం యొక్క అన్వయం ఎక్కడెక్కడ ఉందో తెలుసుకోవడానికి అత్యంత కీలకం.